Wow, please join your hands together. Yes, fantastic. Jayavardhan గారి చేతుల మీదుగా ఒక చిన్న సత్కారం. Once again, on this note, I just want to mention you.
Sadhika Syed, Miss Teen Super Globe International 2025. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇండియాకి ఇంటర్నేషనల్ క్రౌన్ వచ్చింది ఈసారి. Everyone is so proud. అందరినీ హ్యాపీ చేసినందుకు నేను కూడా I'm so proud of myself, and I want thank specially Bharati ma'am and Leon sir for shaping me for the woman I'm today, and I want thank Arun sir for giving me this opportunity. I'm so happy and I'm so lucky to have these people as my organizers. They're my second family, of course. And నా ఫ్యామిలీ కూడా నన్ను చాలా సపోర్ట్ చేసింది. నేను ఇంత ముందుకు ఇన్ని స్టెప్స్ తీసుకున్నాను అంటే అది నా ఫ్యామిలీ వల్లే. నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను. అండ్ అక్కడ 32 కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. దానిలో ఇండియాకి రావడం అనేది గొప్ప విషయమే. అండ్ I hope నన్ను చూసి ఇంకా అమ్మాయిలు ఇన్స్పైర్ అయ్యి ముందుకెళ్తారని, ఇంకో వాళ్ళ కోసం వాళ్ళు స్టెప్ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. So let's just support everyone. Modeling అనేది ఏమి మీరు అనుకుంటున్నట్టు it's not any dark field. Modeling is something that shapes and shines brighter. So obviously దానిలో రీసెర్చ్ చేసి, ఎంకరేజ్ చేసి ముందుకెళ్ళాలని, పార్టిసిపేట్ చేయాలని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
Berry, founder of Ilahi Modeling and Finishing School, Visakhapatnam and Hyderabad. So Sadhika Ansari నా స్టూడెంట్ అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది తను విన్ అయినందుకు. మిస్ టీన్ సూపర్ గ్లోబ్ ఇంటర్నేషనల్ 2025 తను విన్ అయింది. Out of 32 countries participate చేశాయి. ఫస్ట్ తను ఇండియన్ ఫైనల్స్ గోవాలో విన్ అయింది. తర్వాత మిగతా పార్టిసిపెంట్స్ అండ్ కంటెస్టెంట్స్ అన్ని కంట్రీస్తో కలిపి వియత్నాంలో ఈ ఆగస్ట్ 16న తను విన్ అయింది. తనకు విన్ అవడానికి తన డిసిప్లిన్, తన హార్డ్ వర్క్ అండ్ వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ చాలా కారణం దీనికి. ఇంకోటి వచ్చేసి, ఈ బ్యూటీ పెజెంట్ అన్నది ఓన్లీ ఏదో అందానికి సంబంధించింది కాదు. అది ఒక పాజిటివిటీ, ఇన్స్పిరేషన్, తర్వాత పర్సనల్ స్కిల్స్ అన్ని కలగలిపి, ఒక కాన్ఫిడెన్స్ అన్ని కలిపి డిసైడ్ చేస్తారు. అండ్ తను అన్ని రౌండ్లో కూడా చాలా మంచిగా చేసి తను ఈ విన్నర్గా తెచ్చుకుంది. అండ్ చాలా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు నన్ను నెల్లూరుకి ఇన్వైట్ చేసినందుకు అండ్ మేయర్ గారి ముందు కూడా నేను వచ్చి ఇక్కడ వచ్చినందుకు, మాట్లాడుతున్నందుకు. అండ్ ఆల్సో వాళ్ళ పేరెంట్స్కి అందరికీ thank you so much. And అందరూ కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. నెల్లూరే కాదు, ఇది ప్రతి మన తెలుగు వాళ్ళకి ఒక గర్వ కారణం. It's not about only one అంటే కంట్రీ అనే కాదు, మొత్తం మన కంట్రీకి ఇదొక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఇప్పుడు వరకు ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్.